కాంగ్రెస్ ఎస్సీసెల్ పటిష్టత కోసం చిత్తశుద్ధితో పనిచేస్తానని కాంగ్రెస్ ఎస్సీసెల్ నూతన అధ్యక్షుడు బోడ స్వామి అన్నారు. రాహుల్ గాంధీని ప్రధానిగా చేయడమే తమ లక్ష్యమని అన్నారు. నూతన ఎస్సీసెల్ అధ్యక్షుడిగా ఎన్నికైన బోడస్వామిని ఆదివారం నల్గొండ పట్టణంలోని జడ్పీ అతిథి గృహావరణలో పలువురు కాంగ్రెస్ ఎస్సీసెల్ నాయకులు సన్మానించారు. ఈ సందర్భంగా స్వామి మాట్లాడుతూ కాంగ్రెస్ ఎస్సీసెల్ పాత కమిటీలన్నింటినీ రద్దు చేయడం జరిగిందని, త్వరలోనే పూర్తిస్థాయి జిల్లా కమిటీని, మండల కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుందని స్పష్టం చేశారు. తనకిచ్చిన ఎస్సీసెల్ జిల్లా చైర్మన్ పదవికి పూర్తిగా న్యాయం చేస్తానని అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పేద ప్రజల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తూ ముందుకు పోతుందని అన్నారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నింటినీ అమలు చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేపట్టే అన్ని కార్యక్రమాలలో ఎస్సీసెల్ క్రియాశీల పాత్ర పోషిస్తుందని పేర్కొన్నారు. ఎస్సీసెల్ పటిష్టత కోసం పనిచేస్తూ ప్రభుత్వం చేపట్టే సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లి అర్హులైన వారికి అందే విధంగా కృషి చేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ఎస్సీసెల్ నూతన కమిటీలను త్వరలోనే వేయడం జరుగుతుందని తెలిపారు. ఎస్సీసెల్ చైర్మన్గా తన నియామకానికి సహకరించిన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎస్సీసెల్ రాష్ట్ర చైర్మన్ నగరిగారి ప్రీతం, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంతో పాటు ఎంపీలు చామల కిరణ్ కుమార్ రెడ్డి, కుందూరు రఘువీర్ రెడ్డి, ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలకు, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు, పార్టీ శ్రేణులకు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెరిక హరిప్రసాద్, బోడ ప్రభాకర్, పెరిక అంజయ్య, ఇరుగు మధు, కురుపాటి గణేష్, పెరిక మహేష్, మేడి శ్రీను, కుడతాల నాగరాజు, చిరుమర్తి శ్రీను, పల్లా రవితేజ తదితరులు పాల్గొన్నారు.
నా ఎన్నికకు సహకరించిన ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేకు అలాగే ఎంపీలకు, జిల్లా అధ్యక్షుడు శంకర్ నాయక్ అన్న గారికి, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా అభివృద్ధి ప్రదాత గౌరవశ్రీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అన్నగారికి, అలాగే ఎస్ఎస్ఎల్ చైర్మన్ నగరిగారి ప్రియతమన్న గారికి, మరియు జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న గారికి, వీరేశం అన్న గారికి, మందుల సామేల్ అన్న గారికి, ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నాకు నమ్మి జిల్లా చైర్మన్ పదవి బాధ్యతలు అప్పచెప్పినందుకు ఎస్ఎస్ఎల్ చైర్మన్ నగరిగారి ప్రీతమన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నియామక పత్రానికి నా సహచరులు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లా వ్యాప్తంగా పార్టీని పటిష్టం చేస్తూ ప్రభుత్వ పథకాలు అందించి ప్రభుత్వ పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్తూ కృషి చేస్తానని, పార్టీకి కార్యక్రమాలను జిల్లాలో అభివృద్ధి పరిచేలా ముందుకు వెళ్తానని, రాబోయే మున్సిపాలిటీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ మరియు స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో పార్టీని విజయం కోసం కృషి చేస్తూ విజయ డంకం మోగించే విధంగా పనిచేస్తానని కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడంలో మా ఎస్ఎస్ఎల్ విభాగం ప్రతిష్టంగా పనిచేస్తూ రాహుల్ గాంధీ ప్రధాని అయ్యే వరకు కూడా గట్టిగా పనిచేసి రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే మా లక్ష్యంగా భావిస్తూ రాహుల్ గాంధీని ప్రధాని ప్రధానమంత్రి చేయడం భావిస్తున్నాను.
ఈరోజు మా సోదరుడు బోడ స్వామి గారికి నల్గొండ జిల్లా ఎస్సీసెల్ చైర్మన్గా బాధ్యతలు ఇవ్వడం మాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఎస్సీసెల్ కమిటీ అంటే ఒక ఎస్సీలకు ఎంతో ఉపయోగంగా మరి అభివృద్ధి పరిచేలా ఉండాలని, దాని గౌరవాన్ని పెంచాలని, అదే మన మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆశీస్సులతో ఈ పదవి అంగీకరించడం ఎంతో శోచనీయం. అదేవిధంగా రాబో స్థానిక ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుటకు ఇది ఎస్సీసెల్ ఎంతో ముందుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.